జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల సత్యనారాయణ దంపతుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ సంతోష కుమారి దంపతుల నేతృత్వంలో శ్రావణ మాసం ఆఖరి శనివారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ సేవకులు గరికి కోటేశ్వరరావు జన్మదిన సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో అన్న సమారాధన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతోనే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలని కోరారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గరికి రామలక్ష్మి, ఈశ్వరరావు, నానాజీ, పందూరు రామారావు, పండూరు సత్యవతి, గొరుసు రామలక్ష్మి, ఉషారాణి, హిమజ, భవానీ, బొబ్బిలి స్వాతి, వెంకటలక్ష్మి, ఈశ్వరమ్మ, సావిత్రమ్మ, నాగమణి, అరుణ, చిన్నమ్మలు, లక్ష్మి, పద్మావతి, కృష్ణవేణి, కనక, మంగ, సంతోష్, బండారు వరలక్ష్మి, కె భవానీ, కొవ్వూరు జానకి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో వైపు వైకుంఠ వెంకటేశ్వరగా వెలిసాడు కూర్మావతార రూపంలో వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమం ఈరోజు శనివారం శ్రావణ మాసం ఆఖరి వారంలో చేస్తూ ఈ ఆలయంలో ప్రతి జరుగుతున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు గరికిన కోటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆర్థిక సాయంతో ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ సేవకుడిగా ఆయనకి స్వామి ఆశీస్సులు, శ్రీ శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలి. ఆ జన్మదిన సందర్భంగా ఆయన ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండాలి. సేవకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆలయ కమిటీ వ్యవస్థాపకులు మంజుల గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రామకృష్ణ గారికి, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సేవకులు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మిగతా అప్పలరెడ్డి గారు దంపతులు వారికి కూడా ధన్యవాదాలు. ఆలయ కమిటీలో ఉదయం నుంచి సేవ చేస్తున్న సేవకులు అందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ నిత్యం అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా అభినందన తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా స్వామి ఆశీస్సులు ఉండాలి. మనస్ఫూర్తిగా స్వామి ఆశీస్సులు ఉన్నవారే ఉంటుంది. నిన్నే చూసి మనం చూస్తున్నాం కలియుగంలో ఎన్ని ఏ రకంగా జరుగుతున్నాయని చెప్పే ఉద్దేశంతో స్వామిని నమ్ముకుని ఎవరు కూడా పాడవరు. స్వామి ఆశీస్సులు ఉండాలి. కులమత రాజకీయాలు లేక నాలే అభివృద్ధి మీ అందరూ తోడ్పడాలి.
అన్నది కూడా వాళ్ళకి తెలుస్తుంది. ఆహా, ఇంతటి ప్రబలమైన తండ్రి మాకు ఇన్నాళ్ళు పెట్టి తెలియలేదండి, ఇంతటి స్వచ్ఛమైన తండ్రి మేము ఫలానా అనుకున్నాము, ఇది జరిగిందని సాక్షాత్తు వచ్చిన భక్తులు చెప్పడం కూడా మరి ఆ స్వామి తాలూకా మహిమే. ఇది ఏది జరిగినా, ఎలా జరిగినా, ఎలాంటి వాతావరణంలో ఎలా జరిపించుకున్నా స్వామివారి మహిమే, స్వామివారి లీలలే అనుకుంటూ ఉంటాం. మరి ఈరోజు గరికిన కోటి మరి ఈ ఆలయంలో ఎప్పుడు సేవలు చేస్తూ మరి ప్రతి వారం కూడా వచ్చి సేవలు అందిస్తూ ఉన్నాడు. అలాంటి మాతో పాటు ఒక సేవకుడై మరి ఈరోజు మరి గరికిన కోటేశ్వరరావు వారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఈ మహా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి మరి ఎంతోమంది చాలా భక్తులు బియ్యం రూపంలో ఇచ్చారు, పప్పుల రూపంలో ఇచ్చారు, ఉప్పుల రూపంలో. వారందరికీ కూడా ఈ మహాప్రసాదంలో ఎవరెవరు ఏది ఇచ్చినా వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటూ, మరి అలాగే ఈ ఆలయాన్ని అనువనువునా కూడా నడిపిస్తూ, మరి ఈ ఆలయంలో అన్ని వసతులు కూడా కలిగే విధంగా ఏది బాంటింగ్ అయినా సరే నేనున్నానంటూ మరి ఈ ఆలయానికి ఎటువంటి సపోర్ట్ చైర్మన్ మరి దొడ్డి రమణ గారు వారి యొక్క ఈ యొక్క ఆలయంలో అనువనువునా కూడా మరి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కూడా కలక్కోకుండా అన్ని విధాలుగా కూడా తన వంతు సపోర్టు సహకారాలు అందిస్తున్న ఆలయ చైర్మన్ దొడ్డి రమణ గారు మరి చక్కగా నడిపించ అతని నేతృత్వంలో ఇలాంటి మహా అన్నదానాలు అవనివ్వండి, మరి స్వామివారికి జరిగే అభిషేకాలు కానివ్వండి, ఈ ఆలయంలో అన్ని విధాలుగా కూడా ముందుండి నడుస్తున్న మరి రమణ గారికి.